మా నుంచి తప్పించుకోవటం అంత సులభం కాదు నేను పరిగెత్తి పరిగెత్తి అలిసిపోయాను ఏం కావాలి నీ ప్రాణం అక్కర్లేదు నీ ఆస్తి అవసరం లేదు ఏదో అవసరానికి రెండు వేల అప్పుడైతే చంపేపోతారండి జీవాజీ ఆయన అప్పు తీసుకున్న తప్పించుకుని తిరగాలి మీకు అండి కొత్త అప్పు ఇవ్వకూడదని ఇదిగో వెంక కావాలంటే నీకు ఇచ్చిన పాత బాకీ మర్చిపోతాను నేను వదిలే మమ్మల్ని వదినా మేము మమ్మల్ని వదలలేమండి మీ దగ్గర అప్పు తీసుకున్న నిజం మమ్మల్ని నన్ను అందుకని లేదంటే మొత్తం లేకపోతారు ఇప్పుడు మీకు ఇష్టం జరిగేది అదే ఇస్తే ఇవ్వండి లేకపోతే మానే అంతే కానీ శుక్రవారం పూట అసుగు మాటలు మాత్రం ఆడగండి శుక్రవారం లేదు శనివారం లేదు అసలు వడ్డీ పదివేలు చేయటం లేదా డిస్కషన్స్ అనవసరం ఇప్పటికి పద్దెనిమిది వేలు ఇచ్చారు ఇంకో రెండు వేలు ఇస్తే ఇరవై వేలు రౌండ్ ఫిగర్ అవుతుంది రెండు రోజులు తిరిగి ఇచ్చేస్తాం వీళ్ళకి ఇప్పుడు దాకా ఇచ్చింది పద్నాలుగు వేలే కదా పద్దెనిమిది వేలు అంటాడు ఏమిటి పెచ్చనాయలు పడ్డాడు సంగతి అసలేనాయా ఇదే నేను మీకు చాఖరి అప్పు మీరు ఇచ్చిన ప్రతిసారి ఇలాగే అంటారు అతను వచ్చిందో తగలేకుండా ఊరికే వచ్చింది అబ్బాయి ఏలేదండి జాగ్రత్త పైకి రావాలయ సరే ఈ రెండు వేలతో ఇరవై వేలతో అదే కూర్చొని ఆలోచిస్తాం ఆ జీవోగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు రోజు ఇంత పైకి వస్తామో తలదాడికి రే మనం దొరికిన దగ్గర అప్పు చేసి తాగేతం ఇలా ఎన్ను ఆ పిచ్చేవాళ్ళు ఉన్న వాళ్ళు తెలిసిన వాళ్ళందరూ అయిపోయారు ఇంక ఎవరు అందుకని ఎప్పుడు అంటుంటాను సర్కిల్ పెంచమని ఒక రెండో పెంచుకుందామన్నా ఎవరు చూస్తేనే అక్కడ అరే వడ్డీ ఎగలేదు అప్పి ఎండ్రా అంటే ఒక భయం భయం ఎక్కడ చూసినా భయం ఎన్నీ భయం మనల్ని చూస్తే మనకే భయం చేస్తుంది మనకే కాదు ఊళ్ళో వాళ్ళందరికీ కూడా అదే ఫీలింగ్ అందరూ డిగ్రీ మూడు సంవత్సరాలు చదివి పాస్ అయితే మనం ఆరు సంవత్సరాలు చదివి పాస్ మరి ఉద్యోగం

నువ్వు మమ్మల్ని చూసే ఆ మామూలుగా వేసాను మామూలుగా వేసేవాడివి మేము రావడానికి ఒక నిమిషం ముందో మేము వెళ్ళాక ఒక నిమిషం తర్వాత వేయాలి కానీ వెళ్ళాలి రాజా నాకు నిద్ర వచ్చి పడుకుందాం అని అయినా నా ఇంటి తలుపు నేను అడిగేసుకోవాలంటే పూజ చేసిన కాక ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు ఇది అమ్మాయిలు మీరు ఎప్పుడైనా యథాశాలు వేసినా విన్నారా తలుపులు వేసావు అనవసరంగా గొడవ ఎందుకు ఇక్కడ నుంచి వెళ్ళండి గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ బాబు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడు తలుపులు వేసుకోలేదు ఏం మరి నువ్వు ఎందుకు అంటే మా మోకాల మీద తలుపులు వేసావని ఒప్పేసుకుంటున్నా ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా ముఖాల మీద తలుపులేసే అంత తప్పు మేము ఏం చేసావురా తప్పైపోయిందని అంటున్నారు కదా వదిలేదు బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేయమంటే మీరు వదిలేత్తారా బినిగారు తప్పని ఒప్పుకుంటున్నాడు కదా అయ్యా ఇప్పుడు టైం పదకొండు అయింది వెళ్ళి పడుకోండి పదకొండు అయిందా కొమ్మ ఉంచాడు కదా నాకు సంబంధం ఏంటి ఉంది సంబంధం ఉంది పదకొండు గంటలకి నా క్లోజ్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు ఐదు వేలు అప్పిస్తానని ఎయిర్పోర్ట్ రమ్మని చెప్పాడు నీ గొడవలో పడి ఆ సంగతి మర్చిపోయాను ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా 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 ఎవరు పడితే ఎందుకు చేస్తాడు భర్తీ బలి వాడి నువ్వు తప్పు ఎవరు చేస్తావు వాడు చేస్తాను కారణం ఈ పది మనిషి

నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది కాని అంటే మజ్జిగే తాగాలి నువ్వు తలదించుకోవడం ఎందుకురా నీలాంటి ఏదమనిగానేందుకు నేనే దించుకోవాలి తల రాత్రు సుబ్బారావు గారి ఇంటి మీద గొడవకి కలియంంటగా అలా అయిపోయింది మీకు ఏ మళ్ళీ గొడవ కెర్తావా నీ దెబ్బకి భయపడి రాత్రి తలుపులు తీసి పడుకున్నారంట తెల్లారగా టైంట్లో దొంగలబడ్డారు దొంగలు పడ్డారు ఇంటిలే ఉందలేని పట్టుకోవడానికి గాడు కూతలు తప్ప ఎన్నాల ఇలా బేవరస్ గా తిరుతావరా ఇన్నాలనే ఏ ఫిక్స్ అవ్వలేదండి చిచెయ్ నాన్న అమ్మా కంబైన్ స్టైల్స్ కి ఫ్రెండ్స్ ఇంటికి పిలుద్దా ఉంటే వీడికి బయపడే ఎవరూ రావడం లేదు నేనే చేసానే వాళ్ళ వంక అదులా చూస్తున్నామంట ఆ గొప్ప ఫిగర్ అని అదోలా చూస్తాను ఏదో మోహాలు తీసుకొని చదక ఆ గొంతు ఆ వాళ్ళకని చూడలేకపోతున్నాను రా బాబు చిన్నప్పుడు వచ్చు నా అలాగే ఉన్నావు తెగ మురిసిపోయారు ఇప్పుడు నచ్చట్లే నాన్నగారు మీకు నేను ఎదవాళ్ళతో డిస్కస్ చేయను నేను చేస్తాను మీరు చెప్పదలుచుకుంది ఏమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్రమహాదశి నాలుగో పాదంలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగఢ్ సెంటర్ లో కాసేసి నన్నే చూస్తాడంట వాడు అలా సైడ్ అయిపోయి నేను ఏదో అవుతాను కదా మీరు కంగారు పడకండి ఇవన్నీ ఆ జగదాంబ చౌదరి గారు చెప్పాడా జేసీ గారిని గాడు గిడు అనకండి బాబు మీకే మంచిది కాదు అబ్బా ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవి అరా ఆ శనిగాడు సైడ్ కెప్పుడు వెళ్తాడంట గురువు సెంటర్ లోకి రావాలమ్మా మరి గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అన్ని మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి నాన్నగారు ఒక రూపాయలు ఇవ్వండి దక్షిణ నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కూతురు గుండెల మీద కుంపడైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమ్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడ ఆ జేసీ గారు పోయాక వీడు నేను బామ్మ నువ్వే ఫీల్ అవకే అని కావాలని అంటున్న మాటలు కాదు అని దేవుడు కాని ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీదే పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు పోనీ నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు అరే సోరే బాగురీ బాలి బాస్కెట్ బాలు మాలాటోలాడాలి మీలాంటి మాస్ నా ఇలాగే ఇలాగే ఉంటుంది ఏయ్ అమ్మాయిల ముందు ఫోర్స్ కొడతావా ఆహా అయితే నిన్ను కొడతా వాడు అమ్మాయిలు ఉన్నారని చూడరా రెచ్చిపోతున్నాడు బాస్కెట్ బాల్ మీ వాడి ఆట కానీ మీలాంటి మాసోళ్ళు ఆడే ఆట కాదు అంటున్నాడు రా రే ఇంత ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోకింగ్ చేసుకొని మనల్ని కొడుతున్నాడు రా వాడిని ఏదో ఒకటి చేయాలరా వాడిని వదలొద్దు మీకేమో ఎవరైనా కొడితే కామెడీ కొట్టినోళ్ళు మీ దృష్టిలో హీరోలు ఇప్పుడు నేను పచ్చడి పచ్చడి కూడా నేను హీరో అయిపోతానా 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 ఏంట్రా అవి మాకు ఛాన్స్ అసలు వచ్చింది నీకోసం మా ఓటు బ్యాక్గ్రౌండ్ తెలియగా చేస్తావు ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతున్నారే వాడి బ్యాక్గ్రౌండ్ సరే అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే అదేనా గ్రౌండ్ అంతప్పుడు పొడింగువా తెల్దా మన మామను కొట్టినప్పుడు వావనరు ఇలాగే ఉంటుంది